Welcome to T ten. నేను revathi. దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దుల్లో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైతులు ఢిల్లీ చలో సందర్భంగా ఈ ఏడాది ఫిబ్రవరిలో haryana లో అంబాలా సమీపంలోని శంభు సరిహద్దు వద్ద జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన బారికేడ్లు, ఇతర దిగ్బంధనాలను తొలగించిన తర్వాత మరోసారి ఢిల్లీకి ర్యాలీ చేపట్టేందుకు రైతు సంఘాలు సిద్ధమయ్యాయి. శంభు సరిహద్దు వద్ద జాతీయ రహదారిని తెరిచిన వెంటనే రైతులు మళ్లీ chalo delhi చేపడతారని భారతీయ కిసాన్ యూనియన్ ఏక్తా సిద్దాపూర్ సంయుక్త కిసాన్ మోర్చా నేత జగ్జిత్ సింగ్ దల్లేవాల్ మంగళవారం వెల్లడించారు. పంటలకు కనీస మద్దతు ధర, ఇతర డిమాండ్ల పరిష్కారం అయ్యేంత వరకు రైతాంగ ఉద్యమం ఆగేది లేదని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని శంభు సరిహద్దు వద్ద రహదారిపై ఏర్పాటు చేసిన బారికేడ్లను వారం రోజుల్లో తొలగించాలని Panjab haryana high court ఇటీవల haryana ప్రభుత్వాన్ని ఆదేశించిన నేపథ్యంలో దల్లేవాల్ ఈ మేరకు ప్రకటన చేశారు. ఫిబ్రవరిలో ఎస్కేఎం కిసాన్ మజ్దూర్ మోర్చా ఆధ్వర్యంలో రైతులు చేపట్టిన ఢిల్లీ చలోను పోలీసులు పంజాబ్ haryana లోని శంభు సరిహద్దు వద్ద అడ్డుకోవడంతో ఆ నెల పదమూడు నుంచి రైతులు అక్కడే బైఠాయించి ఆందోళనలు కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. ర్యాలీగా ఢిల్లీ చేరిన తర్వాత జంతర్ మంతర్ లేదా రామ్లీలా మైదానంలో శాంతియుత ఆందోళనలు కొనసాగిస్తామని జగ్జిత్ సింగ్ దల్లేవాల్ వెల్లడించారు. బారికేడ్ల తర్వాత తాము కొనసాగించే ర్యాలీని మళ్లీ అడ్డుకున్న, రోడ్డును దిగ్బంధించిన ప్రభుత్వానిదే బాధ్యత అని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ ఏడాది మార్చిలో ఆందోళన సందర్భంగా పోలీసులు అరెస్టు చేసిన సందీప్ సింగ్ కు సంఘీభావంగా బుధ గురువారాల్లో శాంతియుత ఆందోళనలు చేపడతామని తెలిపారు. navadeep singh పై పోలీసులు అల్లర్లు, హత్యాయత్నం వంటి తీవ్రమైన అభియోగాలు మోపారు. high court ఆదేశాలను haryana ప్రభుత్వం supreme court లో సవాల్ చేయడంపై దల్లేవాల్ స్పందిస్తూ రోడ్డును బ్లాక్ చేసింది ప్రభుత్వమేనని, రైతులు కాదని అన్నారు. ఫిబ్రవరిలో రైతులు పోలీసులకు మధ్య జరిగిన ఘర్షణల్లో మరణించిన రైతు శుభకరణ్ సింగ్ మృతిపై దర్యాప్తునకు ఏర్పాటు చేసిన కమిటీపై ఆయన ప్రశ్నలు లేవనెత్తారు. కేంద్ర ప్రభుత్వం గత ఐదేండ్లుగా మద్దతు ధరను పెంచకపోవడంతో దేశంలోని చక్కెర పరిశ్రమ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నదని షుగర్ యూనిట్స్ ఫెడరేషన్ ఆవేదన వ్యక్తం చేసింది. National Federation of Cooperative Sugar Factories Limited director Jayaprakash Dandegaonkar మంగళవారం మీడియాతో మాట్లాడుతూ కేంద్రం త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవడంతో షుగర్ ఇండస్ట్రీలో వర్కింగ్ క్యాపిటల్లో స్వల్ప మార్జిన్లు, అప్పులు వంటి సమస్యలు మళ్లీ తలెత్తే అవకాశం ఉందన్నారు. ప్రభుత్వం చెరకు ఎఫ్ఆర్పీని మూడు సార్లు పెంచిందని, అయితే చక్కెరకు ఎంఎస్పీని పెంచలేదని పేర్కొన్నారు. గత ఐదేండ్లుగా అన్ని రాష్ట్రాల ఫెడరేషన్లకు డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వం నుంచి ఎలాంటి సానుకూల స్పందన లేదని విమర్శించారు. చెరకు రవాణా, లేబర్ ఖర్చులు పెరిగిన నేపథ్యంలో చక్కెర ఉత్పత్తి ఖర్చుగా కేజీకి కనీసం నలభై ఒకటి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.